ఈ మధ్యకాలంలో కొలోన్ అని ఒక ఊరుందిలే జర్మనీలో, ఆ ఊరికి వెళ్ళా. పెద్ద కెథెడ్రల్ ఉంది, కొన్ని సంవత్సరాల నుంచి కడతా ఉన్నారు, చాలా పురాతనమైన కెథెడ్రల్. అక్కడ యేసుక్రీస్తు బొమ్మని చూసా. చూడండి, ఆడున్న తల్లులందరూ ఎంత బాధగా ఉన్నారో, అక్కడున్న పెద్ద ఆయన కూడా ఎంత బాధగా ఉన్నాడో మీకు అర్థం అవుద్ది. ఎందుకంటే యేసుక్రీస్తుకి సిలువ వేశారు, మనకు తెలుసు కదా. ఆడ సిలువ వేసిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఒక గుడ్డ మీద, అదే పంచి లాంటి గుడ్డ మీద పునుకోబెట్టున్నారు. అమ్మా నాయన, మానవత్వం కోసం ఆయన పడ్డ కష్టం కంటి ముందు కనిపించింది. ఆయన తలకి ముళ్ళ కిరీటం వేసిలా, దానికి తలకి దెబ్బలు, ఒళ్ళంతా కొట్టారు కదా, దెబ్బలు, శీలలు కొట్టారు కదా ఆయన చేతులకి కాళ్ళకి అంతా. ఆ శీలలు తీసిన తర్వాత ఆయన అబ్బా స్వామి, ఆ బొమ్మలో నిలువు వెల్లున కనిపిస్తూ ఉంటుంది. మనుషుల కోసం ఆయన పడ్డ కష్టం, మానవత్వం కోసం ఆయన పడ్డ కష్టం. మనం చిన్న నొప్పినే తట్టుకోలేమే. ఓరే డెమ్మ బొడవ, ఈ యేసుక్రీస్తు పడ్డ ఆ నొప్పిని చూస్తూ ఉంటే మనం కూడా ఒక బాధపడుతున్నామా, మన కోసం ఆయన ఎంత బాధపడ్డాడ్రా దేవుడా అని కళ్ళ ముందు కనిపించింది. అట్టే కూర్చుండిపోయా, మౌనంగా కూర్చుండిపోయా. చాలా బాధేసింది, కళ్ళల్లో నీళ్లు తిరిగింది, చాలా ధైర్యం కూడా వచ్చింది. మన కోసం ఎప్పుడు దేవుడు ఉంటాడు, మన కష్టం మనం పడతా ఉంటే ఆయన కాపాడతాడు అని. కుల మతాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ జర్మనీకి వచ్చినప్పుడు కొలోన్కి కానీ వెళ్తే ఆ కెథెడ్రల్, అదే ఆ చర్చ్కి వెళ్తారు. చూసి అది అనుభవం, అనుభూతి చూసిన తర్వాతే మీకు తెలుస్తుంది. ఇక్కడ నేను చూసిన జీసస్ క్రైస్ట్ని చూసిన తర్వాత మనది ఒక నొప్పేనా, మన కోసం దేవుడు ఎంత పెద్ద కష్టమైనా కానీ తీసుకునేదానికి రెడీగా ఉన్నాడు. మనం ఎంత కష్టపడినా మనల్ని వెనక చేరి ప్రొటెక్ట్ చేసేది మహానుభావుడు దేవుడు. ఏ పేరైనా పెట్టి పిలుచుకోవచ్చు. మనం వెంకటేశ్వర స్వామి అంటారు, క్రిస్టియన్స్ జీసస్ అంటారు, ముస్లిమ్స్ అల్లా అంటారు. అట్ట దేవుడు అందరూ ఒకటే అని నేను గట్టిగా నమ్ముతాను. ఇది ఈ వీడియోకి.